హలో అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను మునక్కాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను మన ఛానల్లో, ఒకసారి చూసేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక్క లైక్ చేయండి, ఓకేనా? ఏంటి స్టవ్ కొత్తగా ఉందని చూస్తున్నారా? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అమ్మ ములంకాడ కూర చాలా బాగా చేస్తుంది, అందుకనే అది కొంచెం ఒక షూట్ తీద్దామని తీస్తున్నాను. మా అమ్మ ఏదో అనేసుకుంటుంది, అమ్మ నా కూతురు ఏటో చేస్తుంది అని చెప్పి. సో మనం దానికోసం ఉల్లిపాయలు, టమాటాలు ఒక పక్క కోసుకొని ఉంచుకోవాలి. కోసుకున్న తర్వాత స్టవ్ పైన మనం కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్, పోపులు, మళ్ళీ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఏమంటే వేసుకోవాలి. ఇక్కడ పల్లెటూరు కదా ఏమి ఉండవు కరివేపాకు తప్ప. తర్వాత మనం ఎలాగ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకున్నాక కలుపుకోవాలి.
కాసేపు
కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిస్తే అవి మెత్తబడతాయి. కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకి ఫ్రై ఫ్రై అవుతుంది కదా, సో లాగా మూత పెట్టుకోవాలి మనం. మా అమ్మ చేస్తుందండి, నేను కూడా చేయట్లేదు, నేను జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా అమ్మ చేస్తుంది, నన్ను చూపించుకో అనేసి అంటుంది పక్క నుంచి నవ్వుకొని. నేను చూపించలే అమ్మ, నేను ఇవి చేస్తానని చెప్పాను. తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక మనం టమాటా వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాలన్నమాట, మెత్తపడాలి. మెత్తపడే వరకు మనం వెయిట్ చేయాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా మా బాబు వచ్చి అమ్మ తినడానికి ఏమో ఇవ్వు ఇవ్వు అంటే ఎవటి ఇచ్చింది మా అమ్మ. ఇక్కడ ఆడికి ఇంకా చాలా బాగుంటుంది, బాగా ఆడుకుంటాడనమాట. ఇంకా అమ్మల ఇంట్లో ఉంటే అందరూ అంతే కదా, రిలాక్స్గా ఉండొచ్చు అమ్మాయిలందరూ. నేనైతే అలానే ఉంటాను, మీరు ఎలా ఉంటారో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని మనం ఉప్పు సరిపోకపోతే తీసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా మీకు నచ్చినంతగా మీరు వేసుకోవచ్చు, మీరు ఎంత తింటే అంత. నేనైతే మాకు కర్రీకి ఎంత సరిపోతుందో అంత వేసుకున్నాము, ఎక్కువ ఏం వేసుకోలేదు.
పల్లెటూరు కదండి, ఇక్కడ చాలా వేడిగా ఉంది. మా బాబు అయితే ఉండలేకపోతున్నాడు, చాలా వేడిగా ఉంది. దయచేసి మీరు బయటికి వెళ్ళొద్దండి. బయటికి వెళ్తే కొంచెం మనం సేఫ్టీగా యూజ్ చేసేవి మంచి క్లాత్స్, మళ్ళీ కాటన్ క్లాత్స్ వెయ్యండి. చిన్నపిల్లలు అయితే వాళ్ళకి వాటర్ పట్టండి, బయటికి పంపించకండి. చాలా ఎండగా ఉంటుంది, వడదెబ్బ తినేస్తారు మళ్ళాను. సో ఇలాగ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా బాగుంది. Thanks for watching my video.